వల తొక్కిన మరుసటి రోజు అయితే ఏట్లోకి వచ్చాము. చిన్న చలి అయితే పుట్టట్లేదు. మా వాడు చూడండి టవల్ అయితే సర్దుకునేస్తున్నాడు. ఈ వాటర్ కూడా చిన్న జిల్లుగా లేదు. నేనైతే టవల్ కట్టుకున్నాను. ఇప్పుడైతే మనం వల వల చూస్తున్నాం, చూద్దాం. ఫస్ట్ అయితే స్టార్ట్ అయితే అయ్యాను. ఇప్పుడు స్టార్ట్ అవుతాను. ఏదో చేప ఉందని అనుకుంటున్నాను. ఏం చేప అయితే తెలియదు. ఏం చేప అయితే పడి ఉంటుందా, ఏ మంచి రేటే చేప పడి ఉంటుందా, చిన్న తక్కువ రేటు పడి ఉంటుందా అనేది చూడాలి, చూద్దాం. ఇప్పుడైతే ఏదో లాగుతుందని అనుకున్నాను, లాగాను. లాగిన తర్వాత ఏమొచ్చిందంటే నాకైతే అర్థం కాలేదు. ఇక్కడైతే కంప అయితే వచ్చింది. బా ఏందబ్బా చేప మిస్ అయ్యామా అని అనుకున్నాను. అప్పుడే తెలియదండి చేప బుల్ అది చూడండి, ఇప్పుడే తెలియంది చేప ఉందలే అని అనుకున్నా. ఏంది చేప లాగిందా కంప లాగిందా అని అర్థం కాలేదు. కానీ అయితే చేప అయితే ఏం చేసిందంటే ఆ కంప కానే పడిపోయింది. కంప తీయాలంటే చేప తీయాలి, చేప తీయాలంటే కంప తీయాలి, రెండు ఒకటేసారి ఎట్ట తీయాలని ఆలోచిస్తున్నాను.
గండి కదా అదే.
చేప అయితే వెళ్ళిపోతుంది అనుకున్నాను, కానీ పోలేదు. మొత్తానికైతే ఇది ఒక నాలుగున్నర కిలో ఉందనుకుంటున్నాను. నాలుగు నాలుగున్నర కిలో అయితే ఉన్నది చేప అయితే. ఎందుకంటే ఆదిని బట్టి తూకం అనేది ఉంటుంది. మనం కాటా కూడా వేయలేదు. ఒక ఆదిని బట్టి చేప ఎంత కిలో ఉంటుంది ఏందనేది తెలిసిపోతుంది. మొత్తానికైతే ఈ చేప అయితే గడ్డి చేప అండి. తొక్కిన దానికి ఫస్ట్ చూడంగానే మనకి ఒక చేప అయితే పడ్డది. ఒకంత సంతోషంగా అయితే ఉన్నది ఉన్నింది. ఒక చేప అయితే పడ్డది కదా. ఇంకా నుంచి చూసుకుంటూ పోతే ఒక నాలుగు చేపలు ఉంటాయి అనుకుంటున్నాను. ఉంటాయో అయితే తెలియదు, చూసుకుంటూ అయితే వెళ్ళాలి, చూద్దాం. ఇప్పుడైతే ఈ చేప తీయాలంటే గజిబిజిగా ఉంది. చేప అయితే గజిబిజిగా ఉంది, ఎట్టాగట్టే తీయాలి. దేనికంటే మేమైతే వలనైతే బయటికి అయితే తీసుకురాలేము, మళ్ళీ అయితే తొక్కలేము కాబట్టి. ఇప్పుడే ఆ వల అట్లా ఉండంగానే చేపనైతే తీసేయాలి తెప్ప మీదనే. ఈ చేప అయితే చాలా కళ్ళు అయితే వేసేసుకుంది, తీయాలి కష్టపడి. చూడండి, మీకైతే ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. నాలుగు మూడు కన్నులు అయితే వేసేసుకుంది. ఇది గడ్డి చేప. టేస్ట్కి మాత్రం పెట్టింది మారిపేరు, బాగానే ఉంటుంది. ఇది కూడా ముళ్ళు కూడా పెద్దగా ఉండవు.
రా
గెండు కన్నా బాగుండే చేప ఏదంటే గడ్డి చేపే, బాగానే ఉంటుంది.
ఈడు వెళ్ళేది కూడా తెలుస్తుంది. కంటికొని రాదు బాబాయ్.
చూడండి,
కంటికొని రాదేమో. ఇదిగో పాటలోనే అది కాదు నువ్వు కొట్టుకునేది.
మాట్లాడుతుంది.
ఈ సంవత్సరంలోకైతే ఫస్ట్ పట్టిన గడ్డి చేప ఇదేనండి. చూడండి, దీన్ని ఎట్లాగైతే అయితే వండుకుని తినేయాలి మేము. తీసామా, గోతం కేసామా, ఆనకలైతే పోయి కోసామా, ఎట్లా అయిపోతుంది పరిస్థితి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబర్ చేసుకోండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నీ చేయండి. ఆ చేపనైతే తీసేసాము. ఇప్పుడైతే మరో చేప మనం పట్టాల్సింది ఈ చేప కాదు, పండు కప్ప. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు పండు కప్పను పట్టబోతున్నాం. ఈ పండు కప్ప పట్టేటప్పుడు అయితే చిన్న సంతోషపడలేదు నేను మాత్రం. మనం కట్టిన వాళ్ళకి పడింది పండు కప్ప. మనం కట్టింది పండు కప్పను పట్టడానికి కాబట్టి మనం తొక్కిన నెక్స్ట్ రోజే పండు కప్ప అయితే పట్టేసాం. దాంతో కూడా గడ్డి చేపను పట్టేసాం.
మాకైతే ఈరోజు చాలా ఖుషి అండి. ఒక్క చేప పడ్డా మనం కట్టిన వలకి మనం దేనికి కట్టాము అనే చేప పడితే మాత్రం ఎంత సంతోషంగా ఉంటుందంటే అదైతే మాకు చెప్పలేనంత ఆనందాన్ని ఇచ్చింది. చూడండి, మేము కట్టింది ఈ పండు కప్పును పట్టడానికి. మా ఏరియాలో అయితే దీన్ని కోడివై అంటారు, మీ ఏరియాలో అయితే పండు కప్పు అంటారు. ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క పేరు ఉంటుంది. చూడండి, మా వాడైతే ఎందులో చేప పట్టేసావు అని అడుగుతా ఉన్నాడు. అంటా ఉన్నాను. ఈ పండు కప్పు చేప అయితే ఐదు ఐదు కిలోల మూడు వందల గ్రాములు అయితే ఉండింది. చూడండి ఫ్రెండ్స్, ఈ పండు కప్పును పట్టడానికి ఈ వల అంత రేటు పెట్టి అయితే కొన్నాము. మంచి లక్ అయితే ఇచ్చింది. ఫస్ట్ రోజే మాకు ఒక చేప అయితే పడ్డది, రెండు చేపలు పడ్డాయి ఈ వలలో. నెక్స్ట్ రోజు ఏ ఎన్ని చేపలు పడతాయి అనేది చూద్దాం. మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. మా ఛానల్ని మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కూడా మీ చెరువులలో ఇలాంటి మంచి మంచి చేపలు పట్టి తినాలని కోరుకుంటూ పండు కప్పకు మసాలా దట్టాలను వస్తానను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను.